మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం బోయినపల్లిలోని అన్నమాచార్య ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. కళాశాల రజతోత్సవాన్ని పురస్కరించుకుని సమాజాన్ని జాగృతం చేసే కార్యక్రమం చేపట్టారు. కళాశాల నుంచి రాజంపేట పాత బస్టాండ్ వరకు సాగిన ర్యాలీని అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు జెండా ఊపి ప్రారంభించారు. డ్రగ్స్ వద్దు బ్రో అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమానికి సినీ నటుడు ప్రదీప్ హాజరయ్యారు. ఎవరైనా మత్తు పదార్థాలు విక్రయించినా, వినియోగించినా తమకు సమాచారం ఇవ్వాలని ఎస్పీ కోరారు.
పదార్థాల వల్ల ఈ మధ్యకాలంలో యూత్ చాలా మంది ఈవెన్ చనిపోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఆల్మోస్ట్ 8,000 మెంబర్స్ స్ట్రెంత్ ఉన్న యూనివర్సిటీ కాబట్టి ఇక్కడ పిల్లలకి యాంటీ డ్రగ్ అవేర్నెస్ అన్నది స్ప్రెడ్ చేస్తూ మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా, అదేవిధంగా అలవాటు పడ్డ వారిని మా దృష్టికి తీసుకొస్తూ అటువంటి మత్తు పదార్థాల వాడకాన్ని, అమ్మకాన్ని ప్రోత్సహించే వారిని కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మాకు తెలియజేయాలని కోరడం జరిగింది. So I hope in future such kind of information flows in and మరింత మంచిగా ఈ డ్రగ్ మేనేజ్మెంట్ కట్టడి చేయడానికి ఉపయోగపడుతుంది.